స్వాగతం అండి. మీ అందరికైతే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయితే వీడియో అండి. తప్పకుండా లాస్ట్ దాకా వీడియో చూడండి. ఎందుకంటే ఈ పెన్షన్ల పైన ఏం జరుగుతుంది, ఈ సోషల్ మీడియాలో ఎలా ఉంటుంది అనే విషయాలన్నీ ఇప్పుడైతే మనం మాట్లాడుకోబోదాం. ఇప్పుడు వచ్చే 15వ తారీఖు నాడైతే కేబినెట్ మీటింగ్ అయితే ఉన్నదండి. కాంగ్రెస్కు గవర్నమెంట్కు సంబంధించి అయితే 15వ తారీఖు నాడు కేబినెట్ మీటింగ్ ఉన్నది, ఎల్లుండే. దాని మీద మనం మాట్లాడుకుందాం చివరాఖరణ. అంతకంటే ముందుగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, అలాగే లైక్ చేయండి, వీలైతే వీడియోను కూడా షేర్ చేయండి, 10 మందికి అందించిన వారు అవుతారండి. ఇలాంటి జెన్యున్ న్యూస్ మాత్రమే మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలండి. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నది అంతా వాస్తవాలేనా అని మనకు అనిపిస్తుంటాయి. కానీ వాస్తవంగా చూసుకుంటే మాత్రము 100కి 70% అవాస్తవమైన వార్తలే అనేది మనం ఒకసారి గ్రహించుకుంటే అర్థమవుతున్నదండి. అరే ఇది నేనే చేస్తున్నాను కదా, ఇతరులు ఏంది ఈ విధంగా ఉన్నది, అసలు ఏంది ఇది కథ? ఒకరేమో ఆల్రెడీ జీవో జారీ చేశారు, ఈ రేపే పడతానాయి పెన్షను, ఎల్లుండే పడతానాయి, పెన్షన్లు ఆల్రెడీ పెంచేశారు, ఆల్రెడీ ఆమోదం గవర్నమెంట్ ఆమోదం తెలిపింది, రేవంత్ రెడ్డి సంతకం పెట్టిండు, ఇక ఎల్లుండే మీ బ్యాంక్ అకౌంట్లోకి పడతాయి అని ఈ విధంగా తమ్నేలు పెట్టుకొని అయితే చాలామంది వికృతంగా ప్రజలనైతే ఆగం పట్టియడానికైతే చాలామంది అయితే పూనుకొని ఉన్నారండి. ఇదే సోషల్ మీడియాలో మీ అందరికీ పేర్లు మనకు అవసరం లేదు అది, కానీ జెన్యున్ న్యూస్ అనేది కొంతమందే చేయగలుగుతున్నారు. ఆ కొంతమంది మీరు ఎవరనేది ఒకసారి గత కొద్ది రోజుల నుంచి వెళ్ళి కొత్త ఛానళ్ళు కూడా పుట్టుకొని రావడం అంటూ జరుగుతున్నది. సరే, ఎవరి ఉద్దేశం వారిది, ఎవరైనా ఛానల్ పెట్టుకోవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వవచ్చు. కానీ ఎంతవరకు సరైన విధంగా జెన్యున్ పరంగా అందిస్తున్నారు, ఎంతవరకు వాళ్ళ మీద మీరు నమ్మకం పెట్టుకొని వాళ్ళ వీడియోలు చూస్తున్నారనేది మీకే వదిలేస్తున్నాను. దయచేసి చాలామంది అయితే సరైన విధంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదనేది కూడా వాస్తవము. వాళ్ళు ఏదో చెప్పుకుంటా పోతాళ్ళు, కాకుంటే నేను కూడా చెప్పుకుంటా పోతున్నాను. ఎందుకంటే నేను చెప్పే మాటలలో ఖచ్చితంగా ఒక ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా దాగి ఉంటుంది. మిమ్మల్ని అలర్ట్ చేయడానికో మిమ్మల్ని మోటివేషన్ చేయడానికో కాస్త చెప్పుకుంటా వెళ్తుంటాను. ఎందుకంటే అట్టిగానే ఊరికేనే ఒకే విషయం పదం చెప్పి వదిలేస్తే నాకేం రాదు మీకేం రాదు అన్న విధంగానే ఉంటుందండి. కాస్త సమయం తీసుకొని చెప్పుకుంటూ వెళ్తేనే మా వీడియోలు కూడా 10 మందికి షేర్ చేస్తారు, 10 మందికి కూడా ఇన్ఫర్మేషన్ అందజేస్తారు. అందులో ఏ ఒక 100లో ఒక 10 మందికైనా ఇన్ఫర్మేషన్ జెన్యున్గా అందిస్తే నేను చేసిన దానికి ఫలితం అనేది ఉంటుంది. లేకుంటే ఏం లాభం అండి? సరే, కొంతమంది అనుకోవచ్చును, అక్కడి నుంచి వెళ్ళి ఏంటి ఇన్ఫర్మేషన్ లేదు కదా, పెన్షన్లు పెంచినాక చెప్పరాదా ముచ్చట, పెన్షన్లు పెంచినాక అందరికీ తెలుస్తాయి కదండి. వాస్తవంగా చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి ఇంటర్నెట్ స్పాట్లు అయితే తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత మేము వీడియో చేసి దేనికి? ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా రాకముందుకే మనం ఇవ్వాల్సి ఉంటుంది. వచ్చినాక ఇస్తే ఏం లాభం అది? ఎవరైనా చూస్తారా? మాకు తెలుసులో పోయి, మాకే తెలుసు కదా, నిన్ననే పేపర్లు వచ్చే, ఇవాళనే పేపర్లు వచ్చే, పొద్దున్నే ఆల్రెడీ పెన్షన్లు పెరిగిన నీ వీడియో ఎవరు చూస్తాడు అన్న విధంగానే ఉంటుంది. కాకుంటే గవర్నమెంట్ కదలికలు ఏ విధంగా ఉన్నాయి, దాని విధానం ఎలా ఉంది, దాని వెనుక ఏం నడుస్తుంది, ఎవరు ఒత్తిడి తెస్తున్నారు, ఎక్కడ ఏ విధంగా అనేది చాలామందికి అయితే తెలియదు. ఆ తెలుసుకునే అందుకే మేము ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు అందజేస్తున్నాము. అందులో చాలామంది, కొంతమంది ఉన్నారు, కొంతమంది మంచిగా జెన్యున్ వార్తలు అందిస్తున్నారు ఇదే పెన్షన్ల పైన. వాళ్ళందరూ కూడా లేడీస్ ఉన్నారు, కొందరు ఒకరు ఇద్దరు, జెంట్స్ కూడా కొందరు ఉన్నారు. కానీ ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అని మీకే అర్థం కాని విధంగా ఒక తమ్నైల్ చూసుకునే స్పాట్లో ఆ వీడియోలోకి వెళ్తున్నారు, అది చూస్తున్నారు. అక్కడ ఏ ఇన్ఫర్మేషన్ లేకుంటే ఏదో లోపల లోపల నాలుగు మాటలు తిట్టుకొని మళ్ళీ బయటకు వస్తున్నారు. అది వాళ్లకు సంతోషంగా ఇక ఎలాగో మనకు చూస్తున్నారు కదా అని అదే ప్రయత్నంగా రోజుకు ఒక వీడియో, రోజుకు ఒక 2 వీడియోలు అదే విధంగా ప్రయత్నపూర్వకంగా పెట్టుకుంటూ పోతున్నారు. ఇది ఏంటంటే ఇది ఇక్కడ ప్రజలకు వాళ్ళు ఎంత కోరికతోటి ఉన్నారు, వాళ్ళు ఎంత ఆలోచిస్తున్నారు. సరే, ఒక అదృష్టము వస్తుందా, వచ్చిందా, అరే పెన్షన్లు పెరిగినాయా నిజమేనా అని టక్కున రావడము, అది చూస్తే అందులో ఏం లేకపోవడము, వాళ్ళు వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. మళ్ళీ అదే విధంగా మళ్ళీ చేసి పెట్టడం. ఇప్పుడు ఏదో ఇల్లు ఖాళీ ఒకలేస్తేనట ఇంకేదో ఖాళీ ఇంకోడో ఏడ్చినట్టున్నది. వాస్తవంగా వాళ్ళ ఆలోచనల మీద దెబ్బతీస్తూ వీడియోలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించుకోండి. కానీ ఖచ్చితత్వంగా ఒక విషయము విధానము తోటి అందించే వారినే గ్రహించుకోండి. వాళ్ళ వీడియోలను ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. మిగతా వారి విధానం ఎలా ఉన్నది, వీళ్ళ విధానం ఎలా ఉన్నది, కొంతమంది ఉన్నారు జెన్యున్ వాళ్ళు, వాళ్ళను కూడా వాళ్ళ విధానం ఎలా ఉన్నది అనేది మీకు ఆల్రెడీ ఒక 4-5 వీడియోలు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఎవరు ఇక్కడ ఏం చెప్తున్నారు, ఎవరేం చెప్పలేకపోతున్నారు, ఎవరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అందిస్తున్నారు, ఏదో చెప్పుకొని ఏదో చేసుకుంటా వెళ్తున్నారు అనేది మీకు అర్థమైపోతుంది. అలాంటి వారిని మీరే కాస్త పక్కన పెట్టి అసలైన వారిని ఎన్నుకోండి. అది నన్ను కూడా ఎన్నుకోమని చెప్పట్లేదు, నాతో పాటుగా చాలామంది ఉన్నారు మంచిగా జెన్యున్, నాకంటే పర్ఫెక్ట్గా అందించేవారు కూడా ఉన్నారు. కానీ నన్ను నమ్ముకొని వచ్చిన నా సబ్స్క్రైబర్లకు కూడా నేను తెలియచేయాల్సిన అవసరం ఉంటుంది కదా. అదే విషయాన్ని మీ అందరికి కూడా తెలియచేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన పెన్షన్ అయితే యథావిధిగానే అప్డేట్ అవుతుంది. గతంలో ఏ విధంగా అప్డేట్ అవుతుందో అదే విధంగా అప్డేటు కావడం అంటూ జరుగుతుంది. అదే విధంగా ఏ నెలలో ఏ విధంగా పడుతుందో 26, 27వ తారీఖు, 28, 29 దాకా అదే విధంగా ప్రయత్నం అయితే కొత్త ప్రయత్నం ఏముండదండి. సర్కార్ నుంచి వెళ్ళి కొత్తగా వేసేదేం లేదు. కొత్తగా ఒక రోజు, 2 రోజులు, వారం రోజులు ముందు వేసేది లేదనేది వాస్తవంగా నిజమండి. పాత విధానంలోనే ఏ విధంగా అందిస్తున్నారో అదే విధంగా అందించడానికే వాళ్ళు గవర్నమెంట్ అయితే ఇప్పుడు సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే చూస్తున్నాం మనం, ఈ 2 నెలల పెన్షను పడుతుందేమో, ఈ ఎలక్షన్ల సీజన్ ఉన్నది కదా, ఎందుకంటే పెండింగ్ లేకుండా పెన్షన్లను వేస్తారు కావచ్చు అని మనకు కూడా అనిపిస్తున్నది. అది కూడా జెన్యునే అనుకోవచ్చును. కానీ ఎలక్షన్లే కరెక్ట్గా ఏ టైంకు జరుగుతుందో ఏ టైంకు జరిగేదో కూడా ప్రశ్నార్థకంగా మారింది. అటుపోను ఎప్పటికప్పుడు బడ్జెట్ కూడా సరిగ్గా రావడం లేదు. ఈ ఒకటే కాదు, ఈ పెన్షన్ల ఒకటే కాదు, ఇంకా నానా రకాల సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయి. వాటన్నిటి కూడా అందించడానికి సరిగ్గా రాబడి అనేది లేదు. అది ఎందుకంటే ఈ పెన్షన్ల విషయము ఆగకూడదు కాబట్టి చివరాఖరు నెల చివరాఖరు వరకైనా తర్జన భర్జన చేసి ఈ పెన్షన్ అనేది అందించడం అంటూ జరుగుతుంది. ఏమాత్రము ముందుగాల వేయాలన్నా ఖచ్చితంగా దానికి డబ్బు అనేది సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ సమకూర్చుకునే విధానంగా నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, అదే చెప్తున్నాను అనేది గవర్నమెంటు ఇప్పుడు ప్రస్తుతము Congress పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన మీద దృష్టి పెట్టబోతున్నదనేది నేటి ఇన్ఫర్మేషన్ అండి. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాల పైన కూడా 15వ తారీఖు నాడు ఆలోచించనున్నది. దాని మీద కూడా కొన్ని నిర్ణయాలను పునః పరిశీలించనున్నది. ఆదాయాలు ఏ విధంగా సృష్టించాలి అనేది మేధావుల నుంచి వెళ్ళి సూచనలు కూడా తీసుకోనున్నది. ఈ కేబినెట్ మీటింగు భారీగానే జరగనున్నది 15వ తారీఖు నాడు. సంక్షేమం ఏ విధంగా ముందుకు తీసుకువెళ్దాము, ఇదే ప్రధానం కాదు, ఇక్కడ సంక్షేమం అనేది ప్రధానం కాదు. ఈ బీసీ రిజర్వేషన్ గురించి ఇంకా ఏమున్నాయి ఇప్పుడు, ఈ నీటి పారుదలకు సంబంధించి ఒక పెద్ద ఎత్తున భారీ ఎత్తున తీసుకుంటున్నది ఈ కేబినెట్లో. కానీ దాని వెనకాల ఈ సంక్షేమం అనేది ప్రశ్నలోకి రానున్నది. ఈ సంక్షేమం ఏ విధంగా ప్రజలకు అందించాలి, ప్రజల నుంచి వెళ్ళి ఎటువంటి విధానం వస్తున్నది, ప్రజల్ని అడుగుతున్నది గవర్నమెంట్ కూడా ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా పోతే బాగుంటుంది అనేది కూడా ప్రజల నుంచి వెళ్ళి అయితే కొంత స్వీకరించనున్నది. ఎందుకంటే Congress పార్టీ ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో దెబ్బతిన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు ప్రస్తుతం ఎవరు నమ్మే ప్రసక్తి లేనట్టుగానే కనబడుతున్నది. రాష్ట్రం అంతా చూస్తే ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా, ఏ మూలకు చూసినా Congress మీద వ్యతిరేకత ఖచ్చితంగా ఉన్నదండి. అది గవర్నమెంట్కు ఎన్నడో అర్థమైంది. కానీ సరిగ్గా రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టలేక రేవంత్ సర్కార్ అనేది దెబ్బతిన్నది, అది వాస్తవం అండి. కానీ ఇప్పుడు నేటి వార్త ప్రకారంగానైతే ప్రభుత్వము ఈ పరిపాలన మీద దృష్టి భారీ ఎత్తున పెట్టి అయితే ముందుకు సాగనున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ అయితే రానున్నది, వచ్చింది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్. ప్రస్తుతం అయితే అదే విధంగా అనుకుంటున్నారు. నేడు పత్రికలలో కూడా ఈరోజు రావడం అంటూ జరిగిందండి. దీని మీద సంక్షేమ మీద దృష్టి పెట్టి ఏదైనా ఈ పెన్షన్ల మీద ఒక ఆలోచన విధానం తీసుకొని ఏదైనా ఒక మాట రానున్నదా అనేది కొంత మనకైతే ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇన్ఫర్మేషన్ వచ్చే ఆలోచన సూచన అయితే ఉన్నదండి. ఆ సూచన వచ్చిన తర్వాత మీ అందరికీ ఖచ్చితంగా తెలియచేస్తాను.
ఓకే, thank you అండి. అంతకంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎక్కడ కూడా మీరు స్క్రిప్ట్ చేయకుండా చూస్తేనే విధానం ఏంటిది, ఏం చెప్తున్నాను, ఏ విధంగా మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా నన్ను నేనేమైనా మార్చుకోవాలా అనేది కూడా మీరు మెసేజ్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషనే అందిస్తాను. ఓకే అండి, thank you. వీడియోని షేర్ చేయండి, 10 మందికి షేర్ చేస్తేనే ఇంకా చాలామందికి అది అందడం అంటూ జరుగుతుంది. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇందులోనే యూట్యూబ్ కూడా అరే ఈ వీడియోలో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నది అని లైక్ల వల్ల, మెసేజ్ల వల్ల ఇంకా 10 మందికి వీడియోను చూపించడం అంటూ జరుగుతుంది. అది మీ వల్ల నాకు ఫలితం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. నేను ఇప్పుడు ఫలితం లేదు అని నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా నాకు ఫలితం ఉంటుంది. నా వల్ల మీకు కూడా కొంత గొప్ప తెలుసుకునే ప్రయత్నం అయితే మీకు అందిస్తున్నాను కదా, అది కూడా మీరు ఆలోచించుకోండి. ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ కొట్టండి, మెసేజ్ల రూపంలో తెలియచేయండి. ఇంకా నన్ను నేను ఏమైనా మార్చుకోవాలా, ఇంకేమన్నా చెప్పాలని మీరు ప్రయత్నం నా నుంచి ఆశిస్తున్నారా అనేది కూడా మీకు ఇస్తున్నాను. ఆ విధంగా తెలియచేసే అవకాశం కూడా మీ కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. నేను అందరి లెక్క కాదండి, కొంతమంది లెక్క లైక్లు ఇవ్వడానికి ఉంచుకొని మెసేజ్లు ఇవ్వడానికి బంద్ చేసుకొని ఉన్న వాళ్ళ ఛానల్లో ఎలాంటి లోపాలు ఉన్నాయి అనేది మీరే గ్రహించుకోండి. ఓకే, thank you అండి.